అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, డ్వాక్రా మహిళలకు శుభవార్త, లక్షకు 35,000 సబ్సిడీ, ప్రభుత్వం కీలక నిర్ణయం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. డ్వాక్రా మహిళలను కేవలం పొదుపు సంఘాల సభ్యులుగానే పరిమితం చేయకుండా వారిని విజయవంతమైన వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళ్తోంది. కేంద్ర ప్రభుత్వ పథకాలతో కలిసి స్వయం ఉపాధి యూనిట్ల ఏర్పాటుకు భారీ రాయితీలతో కూడిన రుణాలను అందిస్తూ వారి ఆర్థిక స్వావలంబనకు బాటలు వేస్తోంది. గ్రామీణ ప్రాంతాల్లో మహిళల కోసం పాడి ఆవులు, గేదెలు, గొర్రెలు, కోళ్ల పెంపకం వంటి జీవనోపాధి యూనిట్లను నెలకొల్పేందుకు ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తోంది. ఇందుకోసం వెలుగు, పశుసంవర్ధక శాఖ అధికారులు ప్రత్యేక సభలను నిర్వహించి ఆసక్తి ఉన్న అర్హులైన మహిళలకు ఎంపిక చేస్తున్నారు. పిఎంఈజీపీ, పిఎంఎఫ్ఎంజీ, ఎంఈ, స్త్రీనిధి వంటి పథకాల ద్వారా బ్యాంక్ లింకేజీతో సులభంగా రుణాలు మంజూరు చేసే ప్రక్రియ వేగవంతం చేశారు. 35,000, 75,000 రాయితీ. ఈ పథకాల కింద ప్రభుత్వం అందిస్తున్న రాయితీలు మహిళలకు అదనపు బలంగా నిలుస్తాయని, ఉదాహరణకు లక్షకు విలువైన యూనిట్ను ఏర్పాటు చేస్తే ప్రభుత్వం 35,000 రాయితీ అందిస్తుంది. లబ్ధిదారులు మిగిలిన 65,000 మాత్రమే బ్యాంకు రుణం ద్వారా చెల్లిస్తే సరిపోతుంది. అదేవిధంగా 2 పాడి పశువులు షెడ్డు నిర్మాణంతో కూడిన 2 లక్షల యూనిట్కు 75,000 వరకు సబ్సిడీ లభిస్తుంది. కేవలం పాడి పరిశ్రమే కాకుండా బేకరీలు, పేపర్ ప్లేట్లు తయారీ వంటి చిన్న తరహా పరిశ్రమలకు 2 లక్షల నుంచి 5 లక్షల వరకు, వ్యవసాయ యంత్ర తయారీ వంటి చిన్న తరహా వ్యవసాయ యంత్ర పరికరాలతో కోసం 10 లక్షల వరకు రుణాలు అందిస్తున్నారు. ఈ రుణాలన్నిటికీ లక్షకు 35,000 చొప్పున రాయితీ వర్తిస్తుంది. ఈ కార్యక్రమం అమలుపై డిఆర్డిఏ పిడి నరసయ్య మాట్లాడుతూ లబ్ధిదారుల ఆసక్తికి అనుగుణంగా యూనిట్లను మంజూరు చేస్తున్నామని తెలిపారు. శ్రీ సత్యసాయి జిల్లాలో కార్మిక రుణ ప్రణాళిక కింద 24,207 సంఘాల్లోని 1,77,040 మంది సభ్యులకు 2 కోట్లపై రుణాలు అందించాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నట్లు ఆయన వివరించారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. డ్వాక్రా మహిళలకైతే కనుక లక్షకు 35,000 చొప్పున సబ్సిడీ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ పథకాలను అయితే ఉపయోగించుకోమని చెప్పి ప్రభుత్వం అయితే చెప్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.